నెల్లూరు నగరంలోని ఎంజీబీ ఫెలిసిటీ మాల్లో క్రిస్మస్ సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా శాంతాక్లాస్ చిన్నారులతో సందడి చేశారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
तू ही रब है, तू ही सब है, तू ही कल था, तू ही अब है, तू ही सबसे अलग है।
క్రిస్మస్ ట్రీస్ ఆకట్టుకున్నాయి. పలువురు యేసుప్రభును దర్శించి తరించారు. C G S T department assistant commissioner doctor Usha Kiran Roy మాట్లాడుతూ క్రైస్తవులు ఫెస్టివల్ను ఆనందంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. అలాగే వారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం న్యూ లైఫ్ ఫెలోషిప్ చర్చ్ నిర్వాహకులు రాయ్ జేసన్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో M G B Felicity Mall G M Ravikiran, mall managing director Gopalakrishna, assistant manager Krishna తదితరులు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
ప్రతి సంవత్సరం కూడా మరి ఇక్కడ స్పేస్ ఇచ్చి కండక్ట్ చేయడానికి ఎంతగానో సహకారం చేస్తున్నారు. మరి ఈరోజు న్యూ లైఫ్ ఫెలోషిప్ అనే ఆ, చర్చ్ మెంబర్స్ ద్వారా ఈ కార్యక్రమము, మరి నెల్లూరు క్రిస్టియన్ యూత్ కూడా ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా చేశారు. ముఖ్యంగా గూడూరు నుంచి మరి ఫ్లాష్ మాబ్ పిల్లలు ఇరవై ఐదు మంది ఇక్కడికి వచ్చి మరి చక్కగా కంటిన్యూస్గా ఒక థర్టీ మినిట్స్ దాకా non stop dance for all types of songs వాళ్ళు చేశారు. మరి స్టార్టింగ్ నుంచి కూడా ఆ, పిల్లలు, చిన్న పిల్లలు చాలామంది, irrespective of religion, everyone enjoyed it అనమాట. ప్రతి ఒక్కరు కూడా శాంటా క్లాస్తో డాన్స్ వేయాలని ఎంతగానో ఆనందించారు. మరి ఈ టైప్ ఆఫ్ స్పిరిట్ అందరిలో ఎప్పుడు ఉండాలి. ఎందుకంటే we are in a country where everything is one. మనమందరం కూడా ఇలాగనే కంటిన్యూ అవ్వాలి, ఇదే స్పిరిట్తో మనం ముందుకు వెళ్ళాలి. మరి ఇలాంటి క్రిస్మస్ వేడుకల్ని ప్రతి సంవత్సరం ఇక్కడ జరుపుకోవడానికి, అందరికి కూడా ఈ సంతోషాన్ని, క్రిస్మస్ ఒక సంతోషాన్ని అందరితో పంచుకోవడానికి మాకు అవకాశం దొరికింది. I thank you one and all.
M G B mall యాజమాన్యానికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే మాకు ప్రతి సంవత్సరం వాళ్ళు స్పేస్ ఇచ్చి ఈ విధంగా ప్రతి ఒక్కరిని, నెల్లూరు టౌన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఈ విధంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకున్నటకు వారికి మేము న్యూ లైఫ్ ఫెలోషిప్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.